ఆ గణాలు నా నోటికి వచ్చాయి, వాటిని నేను ఉచ్చరించాను అని ఒక కవి అన్నట్లుగా నేను కూడా సమాధానం చెప్పాల్సి. ఏమైనా తయారైన వరసలు పాఠకులకు ముందుంది. దాని బాగోగులు పరీక్షించే బాధ్యత వారు. విజ్ఞులైన పాఠకులు ఏవైనా సలహాలిస్తే వాటిని సాదరంగా స్వీకరిస్తా. ఈ గ్రంథం ఎవరిని ఉద్దేశించి రచించబడిందో ఆ విద్యావంతులైన పాఠకుల సేముషీ విశేషాన్ని నాకు పూర్తిగా తెలుసు. వారిలో కొందరికి సంస్కృత భాషా వాంగ్మయం అధిక ప్రవేశం లేకపోయినా వాళ్ళు బుద్ధి వైభవంలో నాకంటే ఉన్నత ప్రమాణం కల వ్యక్తులై ఉంటారని కూడా ఊహించటానికి అవకాశం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ఆయా రూపకాల సాహితీ సౌందర్యాన్ని విలువ కట్టటానికి కావలసిన ఆధారంగా వాటికి సంబంధించిన వాదాలు ప్రవేశపెట్టేట కేవలం కథలను మాత్రం చెప్పటం కోసం ప్రయత్నించాల. అవకాశం లభించిన లేదా కథా కథనానికి భంగం కలగన పాఠకులకు రుచికరంగా ఉండే విధంగా మధ్య మధ్య నాటక రచయిత ప్రదర్శించిన శిల్ప నైపుణ్యాదుల విమర్శనాత్మక పద్ధతిలో చూపిస్తూ వచ్చి భావుకులు సహృదయులు అయిన ఉత్తమ పాఠకుల చిన్న పిల్లలకు కథలు చెప్పినట్టు 13 రూపకాలలో ఉన్న కథలు చెప్పుకోవడం అయుక్తం కదా. దీర్ఘమైన ఈ తొలి పలుకు ముగించే ముందు ఏతద్ గ్రంథ రచనలు నాకు ఏదో ఒక విధంగా సహాయపడిన వాళ్ళందరికీ నా కృతజ్ఞత చెప్పాలి. నేను కాలేజీలో చదివే రోజుల్లో నాకు అత్యంత ప్రియమైన గణిత శాస్త్రాన్ని విడిచిపెట్టి సంస్కృత భాషాధ్యయనం వైపు మొగ్గేటట్లు నాలో ఆ భాషా వాంగ్మయాలపై అత్యంత ప్రేమ ఆదరాలు నాటిన నా గురువర్యులు పాలాయం కొట్టైలోని క్సేవియర్స్ కాలేజీలో నా సంస్కృత అధ్యాపకులు అయిన మాన్యులు శ్రీ టివి శ్రీకంఠ శాస్త్రి గారికి అగ్రతాంబూలం చేరటం సహజం. భాసుడి స్వప్నవాసవదత్త ఆయన పాదాల వద్ద నేను అభ్యసించటం యాదృచ్ఛికం 80వ పడిలో ఉన్న ఈ సాహిత్య గురువుల నుండి నేటికి కూడా నాకు ఆశపూర్వకమైన మార్గ ప్రదర్శనం అందుతూ ఉండటం ఎంతో ఉదాహరణ. మేకర్స్ ఆఫ్ ఇండియన్ లిటరేచర్, భారతీయ వాంగ్మయ నిర్మాత అనే వారి శీర్షిక కింద భాసుని గురించి వ్రాయవలసిందిగా నన్ను కోరినందుకు సాహిత్య అకాడమీ వారికి నేను కృతజ్ఞుణ్ణి. దీనికి గొప్ప గౌరవంగా భావించి నేను జాతీయ స్థాయికి తగిన గ్రంథంగా నా గ్రంథాన్ని రూపొందించటానికి అన్ని విధాలా ప్రయత్నించి అప్పట్లో సంస్కృత సలహా సంఘానికి నిర్వాహకుడుగా ఉన్న డాక్టర్ ఆర్ఎన్ దండేకర్కి ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పాలి. ఈ పని నాకు అప్పగించటానికి కారణభూతులు అవటమే కాక ఆయన టైపు చేసిన ప్రతిని 1979లో అకాడమీ వాళ్ళకి సమర్పించింది మొదలు ఇవాల్టి వరకు సంభవించిన అనేక విఘ్నాల మధ్య ఈ గ్రంథం బయటికి వచ్చేవారు దీని విషయంలో అవిరతమైన ఆసక్తి చూపించి ఈ విఘ్నాలలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది నన్ను కొన్ని నెలల పాటు అకర్మణ్యుణ్ణిగా చేసివేసిన హృద్రోగ అఘాతం, అంటే హార్ట్ స్ట్రోక్. టైపు ప్రతిలో ఈ గ్రంథం మొదటి రెండు ప్రకరణాలు సూక్ష్మంగా పరిశీలించడానికి డాక్టర్ ఉమాశంకర్ జోషి తమ అమూల్య సమయం వెచ్చించటం నా విషయంలో చూపిన సంభావన విశేషంగా భావించి ఈనాటి సాహిత్య ప్రపంచం పితామహులైన వారు ఎంత కిందికి దిగి వచ్చినందుకు కృతజ్ఞుడని చెప్పడం బహుశా వారి చూపిన సౌహార్దానికి తగిన ప్రతి గౌరవం కావచ్చు అని అయితే ఆయన చేసిన మార్గ ప్రదర్శనం వల్ల పూర్తిగా లాభాన్ని పొందజాలనందుకు విచారి ఆంగ్ల భాషకు సంబంధించిన కొన్ని ప్రయోగాలను కూర్చి ఉపయోగకరమైన చర్చలు చేసినందుకు విక్రమ విశ్వవిద్యాలయంలో ఆంగ్ల విభాగంలో నా పూర్వ సహకర్మ వ్యాప్తుడైన డివిఎస్ టాట్కేకు, డాక్టర్ ఎల్ఎస్ శర్మ, సాగర్ విశ్వవిద్యాలయంలో ఆంగ్ల భాషా శాఖకు చెందిన డాక్టర్ ఎస్ మల్లికార్జున ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకున్నాను. సంస్కృతాంధ్ర భాషల్లో ఎంఏ ఉపాధులు సంపాదించిన నా పుత్రిక ఉమ, ఇప్పుడు ఉమా జయరామన్, ఎన్నో కొట్టివేతలతో తుడుపుళ్లతో నిండి ఉన్న మొదటి వ్రాత ప్రతి నుండి శుద్ధ ప్రతిని తయారు చేయటంలో నాకెంతో సహకరించింది. కొన్ని ప్రకరణాల మొదటి వ్రాత ప్రతిని నేను చెబుతూ ఉండగా ఆమె వ్రాసి ఉజ్జయిన్లోని మహిళా డిగ్రీ కళాశాల సంస్కృత ఉపన్యాసకురాలైన కుమారి అజితా త్రివేది ఎంతో సమయం వెచ్చించి సూచికలు కావలసిన విషయాలు సేకరించడంలో అనేక విధాలైన నిబంధనలు ఉండటం చేత ఆ సూచికలను హడావిడిగా పూర్తి చేయాలి. చాలా కాలం తీసుకొని ఎంతో శ్రమపడినా అది భాసుడి మీద పనిచేసేవాళ్ళు కొంతవరకు సాధనంగా ఉపయోగపడుతుందని ఆశిస్తాను. నా పూర్వ విద్యార్థినుడైన అజితా త్రివేది ఉమకు ఆశయపూర్వక కృతజ్ఞతలు చెప్పు. మధ్య మధ్య కలిగిన ఆలస్యాల వల్ల అన్నీ సరిగ్గా ఉండాలనే నా పట్టుదల వల్ల నా నుండి ఎన్నో శ్రమకు గురి అయిన భారతీ ప్రింటర్స్ వారు చూపిన సహకారాన్ని వారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞత. కాలంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ గ్రంథం పూర్తి అయ్యేట్టు అనుగ్రహించిన పుణ్యతీర్థాధినాథుడై మహాకాలుడికి ఉజ్జయినిలో అక్కడే అనాద్యనంతకాలాధీశ్వరుడు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ ముగిస్తున్నా. వి వెంకటాచలం గారు రాశారు. మకర సంక్రాంతి 14/1/1986. దాదాపు 12 పేజీల ఉపోద్ఘాతం ఇది. రేపటి నుంచి అసలు కథల్లోకి వస్తాం. భాసుడి వైశిష్ట్యం మొదటి అధ్యాయం రేపు తెలుసుకోండి.